మన జిల్లాలో నిరుద్యోగులకి ఒక మంచి శుభవార్త అందిస్తున్నాం. ఆ శుభవార్త ఏంటంటే, ఎంతో మంది డిగ్రీలు, పీజీలు, బీటెక్లు, ఎంటెక్లు అన్ని చేసి కంప్లీట్ చేసి ఖాళీగా ఉంటున్న నిరుద్యోగులకి ఒక అద్భుతమైన అవకాశం. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి సరైన హైట్ ఉండి చాలామంది ఒక ఉపాధి అవకాశాలు కావాలని వెతుకుతుంటారు. అటువంటి వాళ్ళకి ఎస్ఐఎస్ రూపంలో సెక్యూరిటీ జోన్ సెక్షన్లో ఒక అద్భుతమైన సువర్ణ అవకాశం అనేది మన జిల్లాలో లభిస్తుంది. మన జిల్లాలో గల ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఎంపీడీ ఆఫీసులో ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. దానికోసం పూర్తి స్థాయిలో మనకి తెలియజేయడానికి జిల్లా అధికారి, ఎస్ఐఎస్ జిల్లా అధికారి అయినటువంటివి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఎస్ఐఎస్ ద్వారా మీరు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు అంటే ఏంటి సార్, ఎందుకని ఇది?
అంటే మేము ఎస్ఐఎస్ కంపెనీ అనేది ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ నుంచి ఉంది. ఇది ఆసియాలో అతిపెద్ద కంపెనీ, చాలా మంచి కంపెనీ ఇది. అందువల్ల మన శ్రీకాకుళంలో పేద ప్రజలు ఉన్నారు అనేసి నేనేమంటే ఈ ఉద్య- డిగ్రీ చదివిన, టెన్త్ క్లాస్ చదివిన జాబ్ దొరకట్లేదు కాబట్టి నేను ఆ, ఢిల్లీ మా సార్తో మాట్లాడి ఎస్ఐఎస్ కంపెనీకి మా శ్రీకాకుళం కావాలి, ఎందుకంటే మా శ్రీకాకుళంలో ఒక అకాడమీ ఓపెన్ చేయాలి, మాది ఇది చాలా వెనకబడిన జిల్లా కాబట్టి అందువల్ల దీనికి ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాము.
అంటే మీకు సెక్యూరిటీ పైన నాలెడ్జ్ ఏంటంటే మీరు గతంలో ఏదైనా వర్క్ చేసి ఉన్నారా?
ఆ, నేను నేను ముప్పై సంవత్సరాలు ఇండియన్ ఆర్మీలో ప- పనిచేశాను. నేను మన ఇరవై ఇరవై రెండులో రిటైర్ అయ్యాను. నేను ఖాళీగా ఇప్పుడు ఉన్నాను. అప్పుడు ఏమంటే నాకు ఎస్ఐఎస్ వాళ్ళు జాయిన్ అయ్యి జాయిన్ అవ్వమని నేను జాయిన్ అయ్యి నేను మన జిల్లాకి తెచ్చాను అకాడమీని.
Very good sir. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ ఎస్ఐఎస్ ద్వారా చాలా మంది నిరుద్యోగులు ఉపాధి అవకాశాలు అంటున్నారు. అంటే వాళ్ళకి జీతభత్యాలు ఎలా ఉంటాయి, అంతేకాకుండా ఈ నిరుద్యోగులకి మీరు ఎటువంటి అంటే అవకాశాలు, వాళ్ళు ఎటువంటి సదుపాయాలు కలదు?
ఉమ్, మేమేమంటే ఫస్ట్ మేము వన్ మంత్ ట్రైనింగ్ ఇస్తాము. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫీజు ఆన్లైన్లో ఫీజు కట్టాలి. తర్వాత ఏమంటే ట్రైనింగ్ అయిపోతే మేము జాబులు పంపి వెంటనే ఎక్కడ మాకు ఖాళీ ఉంటే అక్కడ జాబులు పంపిస్తాం.
అంటే ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత జాబ్ అనేది మీరు ఎక్కడ చూపిస్తారు సార్? అది
జాబ్ అనేది మేము మాకు ఆల్రెడీ ఉన్నాయి పద్దెనిమిది వేల పోస్టులు కావాలి, మాకు పద్దెనిమిది వేల మంది కావాలి.
పద్దెనిమిది వేల మంది.
మా అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మాకు జరుగుతుంది, అన్ని ఆల్ ఇండియాలో జరుగుతుంది. ముప్పై మూడు కంపెనీలు ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం.
శాలరీ ఎంత ఇస్తారు సార్?
శాలరీ పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఇస్తాం. వాళ్ళు మ్, కంపెనీ బట్టి ఇస్తాం అన్నమాట.
అంటే అదర్ కంట్రీ వెళ్తే ఇదే పదిహేను వేలు ఇస్తారు, ఎక్కువ ఇస్తారా?
అదర్ కంట్రీలో ఎక్కువ ఇస్తాం, ఎక్కువ ఇస్తాం.
ఎక్కువ ఇస్తారు.
ఇక్కడ కాదు, అది అక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ డాలర్ సిస్టమ్ కాబట్టి ఆ దాంట్లో ఎక్కువ ఇస్తాం అన్నమాట.
ఇప్పుడు ఈ వన్ మంత్ ఎస్ఐఎస్ ఉంది గవర్నమెంట్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా అనుసంధానించబడింది కానీ
అనుసంధానం హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ కింద అనుసంధానం ఉంది. హోమ్ మినిస్టర్ కింద పనిచేస్తుంది వాళ్ళు.
పనిచేస్తుంది.
ఉమ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా జాయిన్ అయ్యారు ఎస్ఐఎస్లోని ఒక సెక్యూరిటీ గార్డుగా, వాళ్ళకి ఏదైనా బెస్ట్ అంటే వాళ్ళ పెన్షన్ అని కానీ ఈఎస్ఐ అని కానీ లేకపోతే హెల్త్ కానీ అలాంటివి ఏమైనా ఇస్తున్నారా?
అన్నీ ఉన్నాయి. వీళ్ళకి పది సంవత్సరాల తర్వాత వీళ్ళు రి- ఏదైనా సరే రిటైర్మెంట్ అయిపోయినా సరే వీళ్ళకి పెన్షన్ ఉంటుంది. వీళ్ళకి మొత్తం సర్వీస్ అయితే వీళ్ళకి పెన్షన్ ఉంటుంది. వీళ్ళకి మెడికల్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నా యాభై వేల రూపాయలు, యాభై లక్షల వరకు ఉన్న వీళ్ళకి ఇది ఉంటుంది మెడికల్. వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి దేహరాదూన్లో మాకు మా- మంచి హై స్కూల్ ఉంది, అక్కడ చదివిస్తాం ఫ్రీ.
దీనికి వయసు పరిమితి ఏమైనా ఉంటుందా సార్?
దీనికి
దీనిలో జాయిన్ అవ్వాలి అంటే వయసు
వయసు పద్దెనిమిది సంవత్సరం నలభై సంవత్సరం లోపు గల వ్యక్తులు కావాలి. ఆర్మీ అయినా సివిల్ అయినా పర్వాలేదు, పర్వాలేదు
అంటే ప సివిల్ పర్వాలేదు. అంటే రిటైర్ అయిపోయిన ఆర్మీ వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు.
కావచ్చు.
జాయిన్ అవ్వచ్చు.
రిటైర్మెంట్ ఆర్మీలో కావచ్చు. అదేనా పద్దెనిమిది సంవత్సరం టు నలభై సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు.
లోపల వాళ్ళు ఆర్మీ వాళ్ళకి ఉంది, మామూలు చదువుకున్న సివిలియన్కి ఉంది.
సివిలియన్కి ఉంది, పబ్లిక్ ఉంది, పబ్లిక్ ఎక్కువగా పబ్లిక్ కావాలి మాకు, కావాలి శ్రీకాకుళం జిల్లాలో.
పబ్లిక్ పబ్లిక్ కావాలి. అంటే మన ఈ యొక్క మూడు జిల్లాల్లో మీరు ఎక్కడైనా అవకాశాలు కల్పించగలరా?
ఈ మూడు జిల్లాలు అంటే మనకి రెడ్డి ల్యాబ్స్ పైడి భీమవరం ఉంది, అక్కడ మాది ఆల్రెడీ రెడ్డి ల్యాబ్స్లో జరుగుతుంది, మాదే మా టీమే ఉంది అక్కడ.
పైడి
ఆ తర్వాత వైజాగ్లో ఉన్నాయి, పడ మాల్లు పెద్ద పెద్ద మాల్లో ఉన్నాయి.
ఓకే.
మనం దగ్గర నుండి రిక్వెస్ట్ దగ్గర వాళ్ళకి వేస్తాం, అక్కడ దూరం ఉన్న వాళ్ళకి అక్కడ పనిచేస్తాం, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ పంపించేస్తాం.
అంటే ఏరియా బట్టి వాళ్ళకి ఎక్కడ అవకాశం సదుపాయం ఉందో దాన్ని చూసుకొని ఇందులో జాయినింగ్స్ అనేవి చేసుకుంటున్నారు. అంటే ఎస్ఐఎస్ అనేది ఏంటంటే చాలా మంది నిరుద్యోగులకి సెక్యూరిటీ పోస్టులు ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది దేశంలో కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎస్ఐఎస్ ద్వారా ఉపాధి అవకాశాలు అనేవి నిరుద్యోగులు కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కెమెరామెన్ రాముతో విజయ్, ఆమదాలవలస.